ఖమ్మం స్థానిక 40వ డివిజన్లోని ఉన్న కమ్యూనిటీ హాల్ను 2005లో కీర్తిశేషులు పెద్దమాల దాదే భాస్కర్ రావు మాజీ కౌన్సిలర్ సహకారంతో కొంతమంది ఒక యూనిట్గా ఉండి అప్పుడున్న పెద్దలు తలా కొద్ది చందాలు వేసుకుని చెత్త కుప్పంగా ఉన్నటువంటి స్థలాన్ని బాగు చేసి భవనం నిర్మించారని, దానికి అంబేద్కర్ మాల సంఘం భవన్ అనే పేరు కూడా పెట్టారని, అయితే ఇటీవల కొన్ని రోజులుగా స్థానిక కార్పొరేటర్ భర్త దాదే సతీష్ పై ఆరోపణలు వస్తున్నాయని, వాటిలోని ఏది నిజం కాదని 40వ డివిజన్ ప్రజలు ఖండించారు. ఈ కమ్యూనిటీ హాలు ఎవరికీ వ్యక్తిగతం కాదని, అందరిది అని, దీనిని ఆక్రమించుకున్నది కాదని, దీంట్లో ఫంక్షన్ల, బోనాలు, ముత్యాలమ్మలు, కుల సంఘాల మీటింగ్లు, కులంకు సంబంధించినటువంటి పంచాయతీలు పెట్టుకుంటూ వస్తున్నామని డివిజన్ ప్రజలు వాపోయారు. కొంతమంది అల్లరి మూకలు రాత్రి సమయంలో అడ్డాగా మార్చుకుని గంజాయి, మందు తాగి అరుపులు, గోలలు, కేకలు, వేలలు వేస్తూ చుట్టుపక్కల ప్రజలకు నిద్ర లేకుండా చేస్తున్నారని, వారి నుండి రక్షణ కల్పించాలని, వారి నుంచి రక్షణ కావాలని డివిజన్ ప్రజలు కొంతమంది కోరారు. అయితే కాంపౌండ్ వాల్ సరిగా లేకపోవటం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని గ్రహించి స్థానిక కార్పొరేటర్ భర్త దాదే సతీష్ ప్రహరీ గోడ హైట్ లేపి గేటు పెట్టి సెక్యూరిటీ సతీష్ ఇస్తున్నారని పేర్కొన్నారు. డివిజన్లోని కొంతమంది రాజకీయ నాయకులు, వ్యక్తులు 40వ డివిజన్లోని సతీష్ ఉన్న మంచి పేరును పోగొడటానికి కమ్యూనిటీ స్థలాన్ని ఆక్రమించుకున్నారని తప్పుడు ఆరోపణలు తీసుకొస్తున్నారని, దీనిని మేము పూర్తిగా ఖండిస్తున్నామని డివిజన్ ప్రజలు కొంతమంది అన్నారు.
సతీష్, 40 డివిజన్ కార్పొరేటర్ దాదా అమృత గారి హస్బెండ్ని. నా మీద కొంత అభియోగాలు చేశారు. అదేంటంటే, కార్పొరేటర్ గారు భర్త సతీష్ గారు ఇక్కడ ఉన్న కమ్యూనిటీ హాల్ని ఆక్రమించారు, ఆయన హస్తగతం చేసుకున్నాడు, ఇది మా మాలల్లది, ఇది ఆయన అరాచకాలు నశించాలని చెప్పేసి ఉద్దేశంలో కొంతమంది ఖండించడం, కొన్ని చికాకులు చేయటం చేశారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఇక్కడ మా మాల కుల సంఘం అధ్యక్షులు రామారావు గారు మరియు కుల సంఘం నాయకులు అందరినీ పిలవటం జరిగింది. అదే మహిళా అక్కల్ని అమ్మల్ని కూడా పిలవటం జరిగింది. ఈ బజార్ వాసులు ఇక్కడ ఈ అంబేద్కర్ మాల సంఘానికి సంబంధించిన కమ్యూనిటీ పర్పస్ ఆఫీస్ ఇది. 2005లో మా నాన్నగారు మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న చెత్త కుప్పని తొలగించి ఆ చెత్త కుప్ప స్థలంలో వాళ్ళ సొంత నిధులతోని కమ్యూనిటీ కుల సంఘం వల్ల కొంత నిధులు, మా నాన్నగారు సొంత డబ్బులతోటి ఒక గదిని కట్టించి ఈ పంచాయతీలు కానీ మీటింగులు కానీ కుల సంఘం ఆధ్వర్యంలో నడవాలి, కుల సంఘం ఆధ్వర్యంలో ఈ ఆఫీస్ ఉండాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అప్పటి నుంచి అది అదే రకంగా రన్ అవుతుంది. ఇది ఎవరి పర్సనల్కి కానీ, ఏ ఒక్క సతీష్ది కానీ, లేకపోతే ఇంకో ఎల్లైది కానీ పుల్లైది కానీ ఈ ఆఫీసు కాదు. ఇది కుల సంఘానికి. ఈ కుల సంఘానికి సంబంధించి మేము ఎప్పుడూ మీటింగులు పెట్టుకునే వాళ్ళం. ముత్యాలమ్మలు, బోనాలు, పంచాయతీలు ఏదున్నా ఈ కుల సంఘం ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి మాట్లాడుకునేది. అదే రకంగా పక్క డివిజన్ 42వ డివిజన్లో ఉన్న మా మాల సోదరులు, మా మహిళలు, మా అక్క చెల్లెలకు కూడా వాళ్ళు ఏమైనా మీటింగ్ పెట్టుకుంటా అంటే వాళ్ళకి తాళాలు ఇచ్చేది. మా కుల సంఘం ఆధ్వర్యంలో ఈ తాళాలు ఉండేది ఎప్పుడు. ఎవరు మా పెద్దమాల అయితే వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో తాళాలు ఉండేవి. వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకి సహాయ సహకారాలు అందించాము. ఇప్పుడు ఇది కాంపౌండ్ వాళ్ళు లేకపోవటం వల్ల ఇక్కడ నైట్లు ఉండం కదా, ఇల్లు కాదు కదా, నైట్ గంజాయి అడ్డాగా, తాగుబోతుల అడ్డాగా మారి విపరీతమైన న్యూసెన్స్, అరుపులు, కేకలు, చుట్టుపక్కల ఇగో ఆంటీ పాపం ఎన్నిసార్లు నాకు ఫోన్ చేసిందో, ఎదురుగా వాళ్ళు ఆటోలు కోసారు, సీసాలు బలగొట్టడం, నిద్ర ఉండట్లేదయ్యా అని నాకు చెప్పడం జరిగితే మేము కల్పించుకొని మా కుల సంఘం తరపు నుంచి కల్పించుకొని ఒక కాంపౌండ్ వాళ్ళు హైట్ లేపి ఒక సీసా పెంకులు గుచ్చాం, దిగకుండా గుచ్చి ఒక గేటు పెట్టి హద్దుబందీ చేస్తున్నాం అంతవరకే. కానీ ఏ కబ్జా కానీ ఏ సొంత వ్యక్తి వాల్చుకోవటం కానీ ఇటువంటిది జరగట్లేదు. ఎందుకంటే ఇది కుల సంఘానికి సంబంధించిన ఆఫీస్.
ఇప్పుడు మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు?
మేమేం కావాలని కోరుకుంటున్నాం అంటే, ఒక సంఘంలో గౌరవప్రదంగా బతుకుతున్న మేము, అంటే దాదాభాస్కర్రావు గారు మా నాన్నగారు మాజీ కౌన్సిలర్ 4 సార్లు గెలిచారు, మా అమ్మగారు 2 సార్లు గెలిచారు, మా మిస్సెస్ ఇప్పుడు ఒకటి. మేము రాజకీయ పరంగా ఉన్న ఫ్యామిలీని మమ్మల్ని టార్గెట్ చేస్తూ కొంతమంది రాజకీయ నాయకులు పక్క నుండి ఈ కొంతమంది ఒక 5-6 లేడీస్ని వాళ్ళని ఎగేసి వాళ్ళని నా మీదకి ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడిపించడం జరిగింది. దయచేసి అమ్మ, మీరు మాట్లాడింది తప్పు. ఈ దాదా సతీష్ కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ దీన్ని వాల్చుకొని ఇది చెయ్యలేదు. ఒక కుల సంఘం ఆధ్వర్యంలో ఈ ఆఫీసు రన్ అవుతుంది, వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. అది మీకు కూడా కావాలంటే బజార్లో ఏ అవసరం ఉన్నా ఇంతకుముందు ఎలా అడిగారో ఏమైనా మీటింగ్ పెట్టుకోవాలంటే రాండి, సహకరిస్తాం, మా కుల సంఘం సహకరిస్తాం, మా అధ్యక్షులు వారు సహకరిస్తారు. ఏమైనా మీటింగ్ పెట్టుకుంటే తాళం ఇస్తాం. దాంట్లో ఎవరు కొరుక్కు తినేది లేదు, తీసుకొని పోయేది లేదు దాన్ని. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, నాపై దుష్ప్రచారం చేయకండి. వారి మాటల్లోనే ఇప్పుడు మా అధ్యక్షులు వారు కూడా ఒక చిన్న మాట వారిని కూడా చెప్పమని కోరుతున్నాము. రామారావు గారు ఒక మాట చెప్పండి.
గత
ఫస్ట్ మీ పేరు చెప్పి చెప్పండి.
పేరు రామారావు అండి. నేను కుల సంఘం అధ్యక్షుడిని ఇక్కడ మాల మహానాడుకి. అయితే మేము గత 10 సంవత్సరాల నుంచి ఇందులో కార్యకలాపాలు మేము చేస్తున్నాము. కుల సంఘం మీటింగ్ కానీ మాకు ఏదన్నా ఆపద వచ్చినా అందరం పంచాయతీలు ఇవన్నీ మేము గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడే చేసుకుంటున్నాం, ఆఫీస్ లెక్క వాడుకుంటున్నాం. అట్లనే ఈ బజారులు కూడా ఏది కావాలన్నా ఆఫీసు వాళ్ళు తాళాలు కూడా ఇస్తారు, ఎవరైనా వాడుకుంటారు. ఇది మేము ఒకవేళ సతీష్ గారు ఆక్రమించుకుంటున్నా అంటే మేము ఊరుకోమండి. మా కుల సంఘం కూడా ఊరుకోదు. ఎందుకంటే ఎవరైనా అది అందరు చందాలు వేసి కట్టుకున్నది, మేము కూడా ఇంటికింత వేసుకున్నాం. ఇంకా దాది భాస్కర్ రావు గారు బయట నుంచి కూడా కొన్ని చందాలు వసూలు చేసుకొస్తే అవి సరిపోకపోతే మేము తులమ పొలమ కూడా మా ఇల్లు కూడా మాల సంఘం ఇల్లు కూడా వేసుకున్నాయి. అలాంటిది ఇప్పుడు ఆయన ఆక్రమించుకుంటున్నా అంటే మేమైతే ఊరుకోమండి. ఆక్రమించుకోకుండా అందరికీ సంబంధించింది కాబట్టి అందరికి ఉపయోగపడాలని కోరుకుంటున్నాం.
ఒక మైక్. ఓకే.
పక్కనే ఇల్లు మాది. 3 వరకు కూడా నిద్రలేదు సార్ అసలు. మొన్న అయితే అసలు ఫోన్లో పెద్ద పెద్ద మాటలు పెట్టుకొని హ్యాపీ బర్త్డేలు పెట్టుకొని అర్థమైన చేస్తున్నారండి. అందుట్లో మాకు నిద్ర ఉండట్లే, పక్క ఏమంటే బెడ్రూమ్. మొన్న పిలిచి చెప్పాను, సతీష్ ఏమన్నా చేపి నాన్న ఇంత అయ్యా మేము నిద్రపోవట్లేదు, లేకపోతే గేట్ అన్న పెట్టించి గేటుకు తాళం వెయ్యి అని చెప్తే పాపం ఎట్లా చేసుకున్నాడో ఏమో. మొన్న వచ్చి ఇదంతా కట్టేస్తుంటే గోల గోల సార్ అసలు.
అంటే మీరు కార్పొరేటర్ చెప్పండి మీరు.
మేము ఇటు ఇక్కడ ఉండబట్టి 30 సంవత్సరాలు అవుతుందండి. అసలు ఎంత చెత్త కుప్పు అప్పుడు. అన్నయ్య భాస్కర్ అన్న కూడా చెప్పాము మేము, అన్నయ్య కొంచెం చేపి నా భర్త మేము చెప్తే పాపం ఒక గది కట్టారు.
ఇప్పుడు మీరు ఏం చేయాలని కోరుకుంటారమ్మా? చెప్పు.
ఇప్పుడు ఇది కడుతుంటే గోల
వర్షం వస్తుంది కదా.
కాదమ్మా, మీ ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు మీరు?
చేస్తున్నారంటండి.
సమస్య, మీ సమస్య ఏంది?
ఏం కావాలని కోరుకుంటున్నారు మీరు?
మీకు ఏం కావాలనుకుంటున్నారు?
శుభ్రంగా ఉండాలండి, శుభ్రంగా ఉండాలి, ఎవరు రాకుండా ఉండాలా, మంచిగా ఉండాలా. పెద్ద పోరగాళ్ళు ఎట్ట రాజు చేస్తున్నారండి అసలు. 3 వరకు నిద్ర ఉండదు మాకు. అంత పక్కమ్మటే కదా కిటికీలు ఉండే, కిటికీలు వేసుకున్నా వినపడుతుంది సార్ మాకు.
రైట్, ఓకే. ఓకే అమ్మా.
ఉండలేకపోతున్నామండి మేము అసలు.
రైట్ అమ్మా.
దాని గురించి మంచిగా.